Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning ladies. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చాను కదా, ఈ వాయిస్ ఇచ్చిన తర్వాత కొన్ని కాల్స్ నాకు వచ్చాయి, కొన్ని మెసేజ్లు నాకు వచ్చాయి. అవేంటంటే, మా అకౌంట్స్ని క్లోజ్ చేసుకోమని కొంతమంది అడుగుతున్నారు. మా అకౌంట్ క్లోజ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది, మాకు నచ్చితే ఉంచుకోవచ్చు కదా అని నన్ను అడుగుతున్నారు అన్నమాట. మా జూనియర్ మా మా నేను కట్టించిన నన్ను అడుగుతున్నానండి, అకౌంట్స్ ఉంచుకోవచ్చా లేదా కంపల్సరిగా ట్రాన్స్ఫర్ ఇచ్చేసుకోవచ్చా, ఇచ్చుకోవాలా లేదంటే ఉంచుకోవచ్చా అని అడుగుతున్నారు. ఎందుకు అంటే, మీరు అకౌంట్ ఉంచకండి, మీరు తీసేసుకోండి, లేదా అకౌంట్కి డబ్బులు తీసుకోండి అని అడుగుతున్నారట. అంటే బహుశా మరి వాళ్ళ ఉద్దేశం వాళ్ళు తీసుకోవడానికో లేదా మరి దేనికో నాకు తెలీదు. అందుకోసమని ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్త వినండి. అకౌంట్ ఎవరికి నచ్చకపోతే వాళ్ళందరూ ఆప్షన్ పెట్టండి, ఆప్షన్ పెట్టండి, దానికి మీకు వస్తుంది. ఆ ఆప్షన్ పెట్టినప్పుడు మీకు అకౌంట్కి క్యాష్ వచ్చేయాలి కాబట్టి అక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టండి. అది వారంలో ఇస్తాను మీకు. బ్యాంకు అకౌంట్ నెంబర్ పెట్టండి. అయితే ఈ అకౌంట్లు ఎవరికి వెళ్ళాలి అనేది నేను క్యూ లైఫ్లో ఇస్తాను. నాకు అకౌంట్ కావాలి, KIBHO అకౌంటు అనే ఆప్షన్ ఇస్తాను. అక్కడ KIBHO అకౌంట్ కావాలన్న వాళ్ళు ఇక్కడ కొనుక్కుంటారు. అలా కొనుక్కున్నప్పుడు ఈ అకౌంట్ ఏ అకౌంట్ కొనుక్కున్నారో ఆ అకౌంట్లో ఉన్న కాయిన్స్ కానీ, ఏవి బీసీటీ కాయిన్స్, వాళ్ళకి నేను ఎంత పెట్టానో అంతే విలువైన శాలబుల్ కాయిన్స్ ఉంటాయి. ఇప్పుడు నేను 500 అకౌంట్కి పెట్టాను అనుకోండి, 200 కాయిన్స్ మాత్రమే ఈ అకౌంట్లో ఉన్నాయి అనుకుందాం. 200 కాయిన్స్ మాత్రమే ఆ అమ్మేద్దారు అనుకున్నాడు అకౌంట్లో ఉన్నాయి. మరి అప్పుడు ఆ 300 కాయిన్స్ నేను కలిపేస్తాను.
అంటే వీడు పెట్టిన 500కి 500 రూపాయలు వచ్చేస్తుంది. ఇది కాకుండా అక్కడున్న డీ కాయిన్ వాళ్ళకి వెళ్ళిపోద్ది. దాని నుంచి ఏ ఫెసిలిటీస్ ఉన్నా నేను తర్వాత కూడా అకౌంట్కి ఇది ఇస్తాను ఇది ఇస్తాను ఏదైనా చెప్పాను అనుకోండి, అది కూడా ఈ కొనుక్కున్న వాళ్ళకి వెళ్ళిపోద్ది. లేదు నేను దాన్ని 1000 రూపాయలు పెట్టాను అనుకోండి, 1000 బీసీటీ కాయిన్స్ వెళ్తాయి అక్కడికి. 1000 బీసీటీ కాయిన్స్ ఒక డీ కాయిన్ వెళ్తుంది. ఇప్పుడు క్యూ లైఫ్లో నేను ఎంత పెడితే అంత, నేను లెక్కేసుకుంటాను, ఇంకా లెక్కేయలేదు. క్యూ లైఫ్లో ఎవరైతే అకౌంట్ కొనుక్కున్నారో వాళ్ళు కిందనున్నటువంటి వాళ్ళ పైన సీనియర్లు ఉంటారు కదా, 25 లెవెల్లో ఉంటారు కదా, 25 లెవెల్కి అక్కడ కమిషన్ వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఎంత పెట్టానో దాని మీద వాళ్ళకి మొత్తం బీసీటీ కాయిన్స్ వెళ్ళిపోతాయి. కానీ ఈ క్యూ లైఫ్లో ఉన్న 25 లెవెల్స్కి పర్చేజ్ KIBHO అకౌంట్ తాలూకు కమిషన్ వెళ్తుంది. అలాగే ఏ అకౌంట్ కొనుక్కోవాలనేది కొనుక్కున్నోడు తెలీదు, ఏ అకౌంట్ అక్కడ వెళ్ళిపోయిందని అమ్మినోడు తెలీదు. ర్యాండమ్గా ఇప్పుడు 10 మంది పెట్టారు ఎక్కడ కిబోలో నేను అమ్మేసుకుంటానని ఉదాహరణకి ఓ 100 మందో 10 మంది పెట్టారు, 10 మంది 100 మంది పెట్టారు అనుకోండి. క్యూ లైఫ్లో అది ఒక వ్యక్తి కొనుక్కున్నప్పుడు ఈ 100లో ఏదో ఒకటి కనెక్ట్ అవుతుంది. ఏది కనెక్ట్ అవుతుంది అనేది వాడికి తెలియదు, ఎవరికి తెలియదు, ర్యాండమ్గా వస్తుంది. ఎందుకంటే ఈ పలానా అకౌంట్లోనే నువ్వు వెళ్ళి నీ కూపన్ పెట్టుకో, అప్పుడు ఆ KIBHO అకౌంట్ నీకు వస్తుంది అంటే ఎవరి దగ్గర కాయిన్స్ ఎక్కువ ఉన్నాయో ఆడ అకౌంట్ అమ్మేడని చూస్తున్నారు. అంటే అలా జరిగే అవకాశం ఉంటుంది. అందుకోసం ర్యాండమ్గా కొనుక్కున్నోడికి వస్తుంది, ర్యాండమ్గానే అమ్మినోళ్ళు వెళ్తుంది, కానీ అన్నీ వెళ్ళిపోతాయి. సో వాళ్ళు ఎంత కొన్నారో అన్ని కాయిన్స్ వెళ్తాయి. ఎందుకు వెళ్తాయి, ఎలా వెళ్తాయి? నేను ఇప్పుడు యూటిలిటీ తీసుకుంటున్నాను కదా, ఇప్పుడు నాకంటూ ఒక ఈ అన్నింటికి పంపించడానికి దీనికి నా దగ్గర 15 కోట్ల కాయిన్స్ ఉన్నాయి ఇంకా ఇవన్నీ ఇచ్చిగా. ఎందుకు ఇప్పుడు వీటిలన్నింటికి వాడుకోవడానికి దీనికి అన్నింటికి నాకు 15 కంపెనీ కాబట్టి దాని గురించి ఎవడు మాట్లాడవసరం లేదు, 15 కోట్లు ఉన్నాయి. దాంట్లో నుంచి కొనుక్కున్న వాళ్ళకి వెళ్తాయి. బ్యాలెన్స్కి 1000 కాయిన్స్ అమ్ముకున్న అకౌంట్లో ఉన్నాయనుకో, నేను ఇవ్వవసరం లేదు. 999 ఉన్నాయనుకో ఒక కాయిన్ ఇస్తాను. వాళ్ళు ఇచ్చిన డబ్బులకి అంటే నేను పెట్టిన రేటుని బట్టి ఇంకా 1000 రూపాయలు కన్ఫర్మ్ కాదు, అది లోపు ఉండొచ్చు పైన ఉండొచ్చు. ఎన్ని కొనుక్కుని వాళ్ళకి వెళ్ళిపోతాయి, కాయిన్స్ వెళ్ళిపోతాయి. అడిషనల్గా డీ కాయిన్ వస్తుంది, అడిషనల్గా డీ కాయిన్ వస్తుంది. కాబట్టి 1000 కాయిన్స్ 1000 రూపాయలు పడితే 1000, 1200 పెడితే 1200 కాయిన్స్ వెళ్ళిపోతాయి. కానీ ఎక్స్ట్రా డీ కాయిన్ వస్తుంది. అంటే డీ కాయిన్ కొనుక్కునేటాళ్ళు అలా పెడుతున్నాను కాబట్టి అది నెలలో ఈ వారంలో ఇచ్చేస్తాను, మీరు అలా పెట్టుకోండి. కంపల్సరిగా ఎవరెవరు అమ్మేద్దరు అనుకున్నారో, అంటే ఎవరెవరికి నాకు అకౌంట్ వద్దు అని అన్నారో వాళ్ళందరూ పెట్టేసుకోవచ్చు.
మీరు ఎంతమంది పెట్టుకుంటే అంతమంది పెట్టేయండి. కానీ పెట్టే వాళ్ళు అనుకున్న వాళ్ళు మీరు స్వతహాగా నిర్ణయం తీసుకోండి. నా కాయిన్స్ నేను అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చారు, అమ్మాలా వద్దా అకౌంటు. అప్పుడు కూడా అమ్మేసుకోవాలనుకుంటే నా అకౌంట్ని సేల్ అదే ట్రాన్స్ఫర్ అకౌంట్ అనే ఆప్షన్ నొక్కండి. దాన్ని టచ్ చేసి అక్కడ నేనేం చెప్పానో చేయండి ఇచ్చినప్పుడు. లేదు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఈ కంపెనీ ఉండదు, ఈ కంపెనీ మంచిది కాదు, లేదా ఆ కాయిన్స్ ఇలాగా అలాగా అని ఎవరైనా మాట్లాడితే అది నమ్మొద్దు. ఎందుకంటే వాళ్ళెవరూ మీ అకౌంట్కి డబ్బులు ఇవ్వవసరం లేదు, వాళ్ళ దగ్గర మీరు తీసుకోవసరం లేదు, నేనే తీసుకుంటాను, నేనే ఇస్తాను. దాంట్లో కొంత కలిపేస్తాను, బ్యాంక్ ఇంట్రెస్ట్ అయినా కలపాలని చూస్తున్నాను, ఎందుకంటే మీవి డబ్బులే కదా. దాంట్లో ఉన్న డబ్బులు పైన వాళ్ళందరికీ సెల్లకో బండికో కారుకో మీటింగ్కో మరో దానికో మరో దానికి ఇచ్చాను. అయినా సరే ఆ లెక్కలతో సంబంధం లేదు, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, దాంతోపాటు కొంత ఇంట్రెస్ట్ తోటే వస్తాయి. కాబట్టి మీరు జనాలు అంటే ఎవరైనా వచ్చి అకౌంట్ అమ్మి పెడతానంటే మీరు ఎవరికి అమ్మకండి, ఎందుకంటే నేనే అమ్మి పెడతాను మీకు, మీ డబ్బులు మీకు వస్తాయి. ఓకేనా? కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఓటీపీ ఇప్పుడు మీరు వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లో మీరు లాగిన్ అయ్యారు అనుకుందాం, ఆయన ఓటీపీ ఇమ్మండి, ఎవరి కోసం ఇస్తారు? ఓటీపీ ఇమ్మండి, ఓటీపీ పెట్టేయండి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చూసుకోండి. మళ్ళీ కస్టమర్ అకౌంట్లో కస్టమర్ బ్యాంక్ అకౌంట్ నెంబరే పెట్టుకోండి. వేరే వాళ్ళు బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకుంటే వాళ్ళకి వెళ్ళిపోతాయి. పెట్టుకోవద్దని నేను అన్ను, అందరికీ అకౌంట్లు ఉండవు కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకొనే పెట్టండి. అలాగే డాడీస్, మంచిగా ఆలోచించే వాళ్ళు, మంచి కోరుకునే వాళ్ళు, నేను చేసింది మంచి అనుకునే వాళ్ళు మన అకౌంట్ హోల్డర్ అందరికీ ఈ విషయం చెప్పండి. మీకు వద్దు అంటే కంపెనీయే మీకు డబ్బులు ఏర్పాటు చేసి పెడుతుంది, అమ్మేస్తుంది, మీరు అక్కడే అమ్ముకోండి, ఎవ్వరికీ అకౌంట్ ఇవ్వకండి అని చెప్పండి. లేదు ఉంచుకుంటే డీకాయిన్ ఒకటి వస్తుంది, అది మీ భవిష్యత్తు పనికి వస్తుంది, ఉంచుకోండి అని చెప్పండి. ఎవ్వరి మాటలు వినొద్దు అని మాత్రం క్లియర్గా చెప్పండి. ఎవరైనా అమ్మేసుకోండి అని కానీ, ఎవరైనా KIBHO మంచిది కాదని కానీ, ఎవరైనా Q Life మంచిది కాదని కానీ, ఎవరైనా డీకాయిన్ పనికిరాదని కానీ అన్నారంటే స్వార్థం, వాళ్ళకి స్వార్థం ఉందని ఆలోచించండి. ఎందుకు స్వార్థం అంటున్నాను? వాళ్ళు మీకేం చేయవసరం లేదు, మీకు డబ్బులే కావాలంటే నేను ఏర్పాటు చేస్తున్నాను.
డీ కాయిన్ కొనుక్కున్నాడు పోద్ది. మరి వాళ్ళని మీరు నమ్మాల్సిన పరిస్థితి లేదు, వాళ్ళ చేత నేను తిట్టించుకోవాల్సిన పరిస్థితి లేదు, వాళ్ళ దగ్గర మీరు చేతులు చాచాల్సిన పరిస్థితి కూడా లేదు. మీరు ఎన్ని పెడతారు, లక్ష పెడతారా, 10 లక్షలు పెడతారా, పెట్టండి. ఎన్ని పెడతారో పెట్టండి, నేను క్లోజ్ చేస్తాను. నేను ఎలా చేయాలో నాకు తెలుసు అని నేను క్లోజ్ చేస్తాను. Thank you. ఈ విషయం అందరికీ పంపించండి, అందరికీ చెప్పండి ఈ విషయం. Good morning ladies. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చాను కదా, ఈ వాయిస్ ఇచ్చిన తర్వాత కొన్ని కాల్స్ నాకు వచ్చాయి, కొన్ని మెసేజ్లు నాకు వచ్చాయి. అవేంటంటే, మా అకౌంట్స్ని క్లోజ్ చేసుకోమని కొంతమంది అడుగుతున్నారు. మా అకౌంట్ క్లోజ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది, మాకు నచ్చితే ఉంచుకోవచ్చు కదా అని నన్ను అడుగుతున్నారు అన్నమాట. మా జూనియర్ మా నేను కట్టించిన నన్ను అడుగుతున్నానండి, అకౌంట్స్ ఉంచుకోవచ్చా లేదా కంపల్సరిగా ట్రాన్స్ఫర్ ఇచ్చేసుకోవచ్చా, ఇచ్చుకోవాలా లేదంటే ఉంచుకోవచ్చా అని అడుగుతున్నారు. ఎందుకు అంటే, మీరు అకౌంట్ ఉంచకండి, మీరు తీసేసుకోండి, లేదా అకౌంట్కి డబ్బులు తీసుకోండి అని అడుగుతున్నారట. అంటే బహుశా మరి వాళ్ళ ఉద్దేశం వాళ్ళు తీసుకోవడానికో లేదా మరి దేనికో నాకు తెలీదు. అందుకోసమని ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్త వినండి. అకౌంట్ ఎవరికి నచ్చకపోతే వాళ్ళు అందులో ఆప్షన్ పెట్టండి, ఆప్షన్ పెట్టండి, దానికి మీకు వస్తుంది. ఆప్షన్ పెట్టినప్పుడు మీకు అకౌంట్కి క్యాష్ వచ్చేయాలి కాబట్టి అక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టండి. అది వారంలో ఇస్తాను మీకు. బ్యాంకు అకౌంట్ నెంబర్ పెట్టండి. అయితే ఈ అకౌంట్లు ఎవరికి వెళ్ళాలి అనేది నేను క్యూ లైఫ్లో ఇస్తాను. నాకు అకౌంట్ కావాలి, KIBHO అకౌంటు అనే ఆప్షన్ ఇస్తాను. అక్కడ KIBHO అకౌంట్ కావాలన్న వాళ్ళు ఇక్కడ కొనుక్కుంటారు. అలా కొనుక్కున్నప్పుడు ఈ అకౌంట్ ఏ అకౌంట్ కొనుక్కున్నారో ఆ అకౌంట్లో ఉన్న కాయిన్స్ కానీ, ఏవి బీసీటీ కాయిన్స్, వాళ్ళకి నేను ఎంత పెట్టానో అంతే విలువైన శాలబుల్ కాయిన్స్ ఉంటాయి. ఇప్పుడు నేను 500 అకౌంట్కి పెట్టాను అనుకోండి, 200 కాయిన్స్ మాత్రమే ఈ అకౌంట్లో ఉన్నాయి అనుకుందాం. 200 కాయిన్స్ మాత్రమే ఆ అమ్మేద్దారు అనుకున్నాడు అకౌంట్లో ఉన్నాయి. మరి అప్పుడు ఆ 300 కాయిన్స్ నేను కలిపేస్తాను. అంటే వీడు పెట్టిన 500కి 500 రూపాయలు వచ్చేస్తుంది. ఇది కాకుండా అక్కడున్న డీ కాయిన్ వాళ్ళకి వెళ్ళిపోద్ది. దాని నుంచి ఏ ఫెసిలిటీస్ ఉన్నా నేను తర్వాత కూడా అకౌంట్కి ఇది ఇస్తాను ఇది ఇస్తాను ఏదైనా చెప్పాను అనుకోండి, అది కూడా ఈ కొనుక్కున్న వాళ్ళకి వెళ్ళిపోద్ది. లేదు నేను దాన్ని 1000 రూపాయలు పెట్టాను అనుకోండి, 1000 బీసీటీ కాయిన్స్ వెళ్తాయి అక్కడికి.
1000 BCT coins, ఒక డీ కాయిన్ వెళ్తుంది. ఇప్పుడు క్యూ లైఫ్లో నేను ఎంత పెడితే అంత, నేను లెక్కేసుకుంటాను, ఇంకా లెక్కేయలేదు. క్యూ లైఫ్లో ఎవరైతే అకౌంట్ కొనుక్కున్నారో వాళ్ళు కిందనున్నటువంటి వాళ్ళ పైన సీనియర్లు ఉంటారు కదా, 25 లెవెల్లో ఉంటారు కదా, 25 లెవెల్కి అక్కడ కమిషన్ వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఎంత పెట్టానో దాని మీద వాళ్ళకి మొత్తం బీసీటీ కాయిన్స్ వెళ్ళిపోతాయి. కానీ ఈ క్యూ లైఫ్లో ఉన్న 25 లెవెల్స్కి పర్చేజ్ KIBHO అకౌంట్ తాలూకు కమిషన్ వెళ్తుంది. అలాగే ఏ అకౌంట్ కొనుక్కోవాలనేది కొనుక్కున్నోడు తెలీదు, ఏ అకౌంట్ అక్కడ వెళ్ళిపోయిందని అమ్మినోడు తెలీదు. ర్యాండమ్గా ఇప్పుడు 10 మంది పెట్టారు ఎక్కడ కిబోలో నేను అమ్మేసుకుంటానని, ఉదాహరణకి ఓ 100 మందో 10 మంది పెట్టారు, 10 మంది 100 మంది పెట్టారు అనుకోండి. క్యూ లైఫ్లో అది ఒక వ్యక్తి కొనుక్కున్నప్పుడు ఈ 100లో ఏదో ఒకటి కనెక్ట్ అవుతుంది. ఏది కనెక్ట్ అవుతుంది అనేది వాడికి తెలియదు, ఎవరికి తెలియదు, ర్యాండమ్గా వస్తుంది. ఎందుకంటే ఈ పలానా అకౌంట్లోనే నువ్వు వెళ్ళి నీ కూపన్ పెట్టుకో, అప్పుడు ఆ KIBHO అకౌంట్ నీకు వస్తుంది అంటే ఎవరి దగ్గర కాయిన్స్ ఎక్కువ ఉన్నాయి ఆడ అకౌంట్ అమ్మాడని చూస్తున్నారు. అంటే అలా జరిగే అవకాశం ఉంటుంది. అందుకోసం ర్యాండమ్గా కొనుక్కున్నోడికి వస్తుంది, ర్యాండమ్గానే అమ్మినోళ్ళు వెళ్తుంది, కానీ అన్నీ వెళ్ళిపోతాయి. సో వాళ్ళు ఎంత కొన్నారో అన్ని కాయిన్స్ వెళ్తాయి. ఎందుకు వెళ్తాయి, ఎలా వెళ్తాయి? నేను ఇప్పుడు యూటిలిటీ తీసుకుంటున్నాను కదా, ఇప్పుడు నాకంటూ ఒక ఈ అన్నింటికి పంపించడానికి దీనికి నా దగ్గర 15 కోట్ల కాయిన్స్ ఉన్నాయి ఇంకా ఇవన్నీ ఇచ్చిగా. ఎందుకు ఇప్పుడు వీటిలన్నింటికి వాడుకోవడానికి దీనికి అన్నింటికి నాకు 15 కోట్లు కంపెనీ కాబట్టి దాని గురించి ఎవడు మాట్లాడవసరం లేదు. 15 కోట్లు ఉన్నాయి, దాంట్లో నుంచి కొనుక్కున్న వాళ్ళకి వెళ్తాయి. బ్యాలెన్స్కి 1000 కాయిన్స్ అమ్ముకున్న అకౌంట్లో ఉన్నాయనుకో, నేను ఇవ్వవసరం లేదు. 999 ఉన్నాయనుకో, ఒక కాయిన్ ఇస్తాను. వాళ్ళు ఇచ్చిన డబ్బులకి అంటే నేను పెట్టిన రేటుని బట్టి ఇంకా 1000 రూపాయలు కన్ఫర్మ్ కాదు, అది లోపు ఉండొచ్చు పైన ఉండొచ్చు. ఎన్ని కొనుక్కుని వాళ్ళకి వెళ్ళిపోతాయి, కాయిన్స్ వెళ్ళిపోతాయి. అడిషనల్గా డీ కాయిన్ వస్తుంది, అడిషనల్గా డీ కాయిన్ వస్తుంది. కాబట్టి 1000 కాయిన్స్ 1000 రూపాయలు పడితే 1000, 1200 పడితే 1200 కాయిన్స్ వెళ్ళిపోతాయి. కానీ ఎక్స్ట్రా డీ కాయిన్ వస్తుంది. అంటే డీ కాయిన్ కొనుక్కునేటాళ్ళు అలా పెడుతున్నాను కాబట్టి అది నెలలో ఈ వారంలో ఇచ్చేస్తాను, మీరు అలా పెట్టుకోండి. కంపల్సరిగా ఎవరెవరు అమ్మేద్దరు అనుకున్నారో, అంటే ఎవరెవరికి నాకు అకౌంట్ వద్దు అని అన్నారో వాళ్ళందరూ పెట్టేసుకోవచ్చు. మీరు ఎంతమంది పెట్టుకుంటే అంతమంది పెట్టేయండి. కానీ పెట్టే వాళ్ళు అనుకున్న వాళ్ళు మీరు స్వతహాగా నిర్ణయం తీసుకోండి. నా కాయిన్స్ నేను అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చారు, అమ్మాలా వద్దా అకౌంటు. అప్పుడు కూడా అమ్మేసుకోవాలనుకుంటే నా అకౌంట్ని సేల్ అదే ట్రాన్స్ఫర్ అకౌంట్ అనే ఆప్షన్ నొక్కండి. దాన్ని టచ్ చేసి అక్కడ నేనేం చెప్పానో చేయండి ఇచ్చినప్పుడు.
లేదు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఈ కంపెనీ ఉండదు, ఈ కంపెనీ మంచిది కాదు, లేదా ఆ కాయిన్స్ ఇలాగా అలాగా అని ఎవరైనా మాట్లాడితే అది నమ్మొద్దు. ఎందుకంటే వాళ్ళెవరూ మీ అకౌంట్కి డబ్బులు ఇవ్వవసరం లేదు, వాళ్ళ దగ్గర మీరు తీసుకోవసరం లేదు, నేనే తీసుకుంటాను, నేనే ఇస్తాను. దాంట్లో కొంత కలిపేస్తాను, బ్యాంక్ ఇంట్రెస్ట్ అయినా కలపాలని చూస్తున్నాను, ఎందుకంటే మీవి డబ్బులే కదా. దాంట్లో ఉన్న డబ్బులు పైన ఉన్న వాళ్ళందరికీ సెల్లకో బండికో కారుకో మీటింగ్కో మరో దానికో మరో దానికి ఇచ్చాను. అయినా సరే ఆ లెక్కలతో సంబంధం లేదు, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, దాంతోపాటు కొంత ఇంట్రెస్ట్ తోటే వస్తాయి. కాబట్టి మీరు జనాలు అంటే ఎవరైనా వచ్చి అకౌంట్ అమ్మి పెడతానంటే మీరు ఎవరికి అమ్మకండి, ఎందుకంటే నేనే అమ్మి పెడతాను మీకు, మీ డబ్బులు మీకు వస్తాయి. ఓకేనా? కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఓటీపీ ఇప్పుడు మీరు వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లో మీరు లాగిన్ అయ్యారు అనుకుందాం, ఆయన ఓటీపీ ఇమ్మండి, ఎవరి కోసం ఇస్తారు? ఓటీపీ ఇమ్మండి, ఓటీపీ పెట్టేయండి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చూసుకోండి, మళ్ళీ కస్టమర్ అకౌంట్లో కస్టమర్ బ్యాంక్ అకౌంట్ నెంబరే పెట్టుకోండి. వేరే వాళ్ళు బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకుంటే వాళ్ళకి వెళ్ళిపోతాయి. పెట్టుకోవద్దని నేను అన్ను, అందరికీ అకౌంట్లు ఉండవు కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకొనే పెట్టండి. అలాగే డాడీస్, మంచిగా ఆలోచించే వాళ్ళు, మంచి కోరుకునే వాళ్ళు, నేను చేసింది మంచి అనుకునే వాళ్ళు, మన అకౌంట్ హోల్డర్ అందరికీ ఈ విషయం చెప్పండి. మీకు వద్దు అంటే కంపెనీయే మీకు డబ్బులు ఏర్పాటు చేసి పెడుతుంది, అమ్మేస్తుంది, మీరు అక్కడే అమ్ముకోండి, ఎవ్వరికీ అకౌంట్ ఇవ్వకండి అని చెప్పండి. లేదు ఉంచుకుంటే డీకాయిన్ ఒకటి వస్తుంది, అది మీ భవిష్యత్తు పనికి వస్తుంది, ఉంచుకోండి అని చెప్పండి. ఎవ్వరి మాటలు వినొద్దు అని మాత్రం క్లియర్గా చెప్పండి. ఎవరైనా అమ్మేసుకోండి అని కానీ, ఎవరైనా KIBHO మంచిది కాదని కానీ, ఎవరైనా Q Life మంచిది కాదని కానీ, ఎవరైనా డీకాయిన్ పనికిరాని కానీ అన్నారంటే స్వార్థం, వాళ్ళకి స్వార్థం ఉందని ఆలోచించండి. ఎందుకు స్వార్థం అంటున్నాను? వాళ్ళు మీకేం చేయవసరం లేదు, మీకు డబ్బులే కావాలంటే నేను ఏర్పాటు చేస్తున్నాను. డీకాయిన్ కొనుక్కున్నాడు పోద్ది, మరి వాళ్ళు మీరు నమ్మాల్సిన పరిస్థితి లేదు, వాళ్ళ చేత నేను తిట్టించుకోవాల్సిన పరిస్థితి లేదు, వాళ్ళ దగ్గర మీరు చేతులు చాచాల్సిన పరిస్థితి కూడా లేదు. మీరు ఎన్ని పెడతారు, లక్ష పెడతారా, 10 లక్షలు పెడతారా, పెట్టండి, ఎన్ని పెడతారో పెట్టండి, నేను క్లోజ్ చేస్తాను. నేను ఎలా చేయాలో నాకు తెలుసు అని నేను క్లోజ్ చేస్తాను. Thank you. ఈ విషయం అందరికీ పంపించండి, అందరికీ చెప్పండి ఈ విషయం.